ఈసారి ఐపీఎల్ సీజన్లో రిషబ్ పంత్ ఆటపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇరవై ఏడు కోట్లు పెట్టుకుంటే ఇంత దారుణమైన ఆట అంటూ తీవ్ర విమర్శలు వచ్చాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో లక్నో సూపర్ జైంట్స్ జట్టు రిషబ్ పంత్ను ఇరవై ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. ఇది నిజంగా అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలిగిన ఆటగాడిగా పంత్ రికార్డులో నిలిచాడు. కానీ పది శాతం న్యాయం కూడా చేయలేదని ఇటు ఎల్ఎస్జీ ఫ్యాన్స్ కూడా అనే మాట. అయితే పంత్కి మొత్తం ఇరవై ఏడు కోట్ల రూపాయలు పూర్తిగా చేతికి అందవనేది ఇప్పుడు అనలిస్టులు చెప్పే మాట. దానికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయి. పంత్ ఈసారి పెద్దగా ఆకట్టుకోలేదు. బ్యాటింగ్లో కూడా వైఫల్యం చెందాడు. అయితే బ్యాటింగ్ వైఫల్యం ఒక ఎత్తు అయితే కెప్టెన్గా పంత్ తీసుకున్న నిర్ణయాలు కూడా లక్నో ఓటములకు కారణమయ్యాయి. కీలక మ్యాచ్ల్లో తప్పు డిఆర్ఎస్లు కోరడం, బ్యాటింగ్ ఆర్డర్లో తనంతాను ముందుకు పంపుకోవడం వంటి వ్యూహాత్మక తప్పిదాలతో జట్టును కష్టాల్లోకి నెట్టాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన కీలకమైన do or die మ్యాచ్లో కూడా లక్నో ఓడిపోవడానికి పంత్ కెప్టెన్సీ లోపాలు స్పష్టంగా కనిపించాయి. ఈ ఓటమితో లక్నో ప్లే ఆఫ్ ఆశలు కూడా గల్లంతయ్యాయి. కేఎల్ రాహుల్ వంటి గొప్ప ప్లేయర్ను వదులుకొని అత్యధిక ధరకు పంత్ని కొనుగోలు చేసిన లక్నో యాజమాన్యం నిర్ణయంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. పంత్ తన భారీ పారితోషికాన్ని కనీస న్యాయం చేయలేకపోయాడని చాలామంది అన్నారు. లక్నో జట్టు యజమాని సంజీవ్ గోయంకా కూడా పంత్ ప్రదర్శన పట్ల చాలా అసహనాన్ని వ్యక్తం చేశారు. తరచూ కెమెరాల్లో కూడా ఇది కనిపించింది. ఐపీఎల్ లీగ్ దశ మ్యాచ్లు ముగిశాయి. ఇక ప్లే ఆఫ్స్ రేపటి నుంచి ప్రారంభం కానుంది. అయితే రిషబ్ పంత్ కెప్టెన్సీలోనే Lucknow Super Giants team play off చేరుకోలేకపోయింది. దీంతో పంత్ శాలరీపై కూడా ఎఫెక్ట్ పడిందంటున్నారు క్రీడా అనలిస్టులు. ఇరవై ఏడు కోట్లకి పంత్ని కొన్న అంత డబ్బు పంత్కు వెళ్ళదట. ఇందులో అనేక ట్యాక్సులు, సెస్లు కట్ అయిపోతాయి. ఇరవై ఏడు కోట్ల జీతంపై ముప్పై శాతం ఆదాయ పన్ను కట్ అవుతుంది. ఇరవై ఐదు శాతం సర్ఛార్జీ కొన్ని సందర్భాల్లో ఇది కట్ అవుతుంది. ఇక నాలుగు శాతం సెస్ కూడా వర్తిస్తుంది. ఈ పన్నులు, సెస్లు పోను పంత్ చేతికి వచ్చే మొత్తం దాదాపు పదహారు నుంచి పదిహేడు కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అంటున్నారు. సుమారు చూసుకుంటే ఇరవై ఏడు కోట్ల రూపాయలు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయ పన్నుకే చెల్లించాల్సి ఉంటుంది. సర్ఛార్జీ వంటిది. సో పంత్ వంటి అధిక ఆదాయం ఉన్న ఆటగాళ్లకు వర్తించే సర్ఛార్జీ ఇరవై ఐదు శాతం వరకు ఉంటుంది. ఇది పన్ను మొత్తానికి అదనంగా విధిస్తారు. సో సెస్, విద్యా సెస్, ఆరోగ్య సెస్ ఇలాంటివి వర్తిస్తాయి. సుమారు నాలుగు శాతం వరకు ఇది ఉంటుంది. ఈ పన్నులు, సెస్లు అన్నీ కలిపి తీసివేస్తే పంత్కు చేతికి వచ్చే మొత్తం పదహారు కోట్ల రూపాయలు ఉండవచ్చు. అయితే ఫ్రాంచైజీలు డబ్బు చెల్లించే విధానం వివిధ రకాలుగా ఉంటుంది. ఒకేసారి ఆటగాడికి డబ్బులు ఇవ్వరు. పదిహేను శాతం ఆటగాడు ఐపీఎల్ ఆడేందుకు వచ్చినప్పుడు, అంటే సీజన్ స్టార్ట్ అయినప్పుడు పదిహేను శాతం జీతం ఇస్తారు. సో తర్వాత అరవై ఐదు శాతం మొదటి అర్ధభాగం మ్యాచ్లు పూర్తయిన తర్వాత స్టార్ట్ అయినప్పుడు, అంటే సీజన్ స్టార్ట్ అయినప్పుడు పదిహేను శాతం ఆటగాడు ఐపీఎల్ ఆడేందుకు వచ్చినప్పుడు అందిస్తారు. తర్వాత అరవై ఐదు శాతం ఇస్తారు. అంటే మొదటి అర్ధభాగం మ్యాచ్లు పూర్తయిన తర్వాత అరవై ఐదు శాతం జీతం చెల్లిస్తారు. సో ఇక ఇరవై శాతం ఐపీఎల్ సీజన్ ముగిసిన తర్వాత మిగిలిన ఇరవై శాతం జీతం చెల్లిస్తారు. సో మొత్తానికి ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ని ఈ విధంగా పే చేయడం జరుగుతుంది. ఇక గాయపడిన ఆటగాడు గురించి చూసినట్లయితే ఒక ఆటగాడు టోర్నమెంట్కు ముందు గాయపడి సీజన్ మొత్తం దూరం అయితే అతనికి ఎలాంటి చెల్లింపు ఉండదు. అయితే టోర్నమెంట్ మధ్యలో గాయపడితే ఆడిన మ్యాచ్లు బట్టి ఆధారంగా లేదా పూర్తి జీతం చెల్లించే విధానాలు కూడా ఫ్రాంచైజీ ఒప్పందంపై ఆధారపడి ఉంటాయి. ఒక్కో ఫ్రాంచైజీ ఒక్కో విధంగా ఈ డబ్బును పే చేస్తాయి. సో మొత్తానికి రిషబ్ పంత్కి ఇరవై ఏడు కోట్ల కొనుగోలు చేస్తే పన్నుల భారం, చెల్లింపు విధానాల కారణంగా అతనికి మొత్తానికి పదహారు నుంచి పదిహేడు కోట్ల మధ్య మాత్రమే నగదు వస్తుంది. సో మొత్తానికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై జరిగిన మ్యాచ్లో రిషబ్ పంత్ అయితే అదరగొట్టాడు. సంచలన ప్రదర్శన అని చెప్పాలి. ఈ సీజన్లోనే తొలి సెంచరీ కూడా చేశాడు. కెప్టెన్గా రిషబ్ పంత్ కొంత తడబడ్డాడనే చెప్పాలి. లక్నో ఆడిన పదమూడు మ్యాచ్ల్లో ఆరు గెలిచి ఏడింట ఓటమి పాలై ప్లే ఆఫ్స్కు చేరుకోలేదు. దీనిపై కూడా పంత్ సారథ్యంపై విమర్శలు వచ్చాయి. ఇలా అన్ని రకాలుగా వస్తున్న విమర్శలకు పంత్ మంగళవారం తన బ్యాట్తో బదులిచ్చాడు. సో అరవై ఒక్క బంతుల్లో నూట పద్దెనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. పదకొండు ఫోర్లతో బీభత్సం క్రియేట్ చేశాడు. ఎనిమిది సిక్సర్లతో దుమ్ము రేపాడు. నూట తొంభై మూడు స్ట్రైక్ రేటుతో ఆడి తన పాత రూపాన్ని చూపించాడు. సో మొత్తానికి ఆర్సీబీపై భారీ శతకాన్ని నమోదు చేశాడు రిషబ్ పంత్. అభిమానులకైతే ఈ సీజన్లో ఈ మ్యాచ్ మెమరబుల్ అంటున్నారు.